శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనము దత్తాత్రేయ స్వామి తన యొక్క 20 మంది యొక్క గురువుల గురించి మనకు తెలియజేస్తున్నారు. అందులో గత భాగంలో 10 మంది గురువుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు 11వ గురువు అయినటువంటి మిడత గురించి మన దత్తాత్రేయ స్వామి గారు ఏం తెలియజేశారు ఇప్పుడు తెలుసుకుందాం. అగ్ని బగబగ మండుతూ ఉంటే ఆ జ్వాలల్ని చూసి మోహపడి ఏమో సుఖం బాపుకుందామని పోయి మంట మీద పడి మాడిపోతుంది మిడత. అలాగే పురుషుడు ఆభరణాలు, అలంకారాలు, కులుకులు ధరించిన ఆడదాన్ని చూసి ఇది మాయ బొమ్మరా, మృత్యువికి మారు రూపంరా అని గ్రహింపక తానేదో సుఖం జొర్రుకుందామని పోయి ఇహపరాలకు భ్రష్టుడై అజ్ఞానాంధకారంలో మునిగిపోతున్నాడు. అలాగే స్త్రీ కూడా. కనుక స్త్రీమోహం తగదని, అలాగే ఏ ఇంద్రియ వ్యామోహం కూడా తగదని మిడత వల్ల నేర్చుకున్నాను అని తన 11వ గురువైన మిడత గురించి మన దత్తాత్రేయ స్వామి వారు తెలియజేశారు. 12వ గురువు తేనెటీగ. తేనెటీగ వలన నేను ప్రధానంగా 3 విషయాలు నేర్చుకున్నాను. తుమ్మెద పువ్వు పువ్వుకు పోయి ఏ పువ్వు ఏమాత్రం నలగకుండా కొంచెం కొంచెంగా తేనె బొట్టును గ్రహించి తింటూ శరీరాన్ని పోషించుకుంటూ ఉంటుంది. అలాగే ముని అయిన వాడు కూడా గృహస్థుల ఇళ్ళ వెళ్ళి వాళ్ళను పీడించకుండా వాళ్ళు పెట్టినంత భిక్ష గ్రహించి శరీరాన్ని పోషించుకోవాలి. ఇది ఒకటి. తుమ్మెద ప్రతి పుష్పంలో నుంచి కొంచెమో గొప్ప సారాన్ని గ్రహిస్తుందే గాని ఏ పుష్పాన్ని వదిలిపెట్టదు. అలాగే ముని కూడా ప్రతి శాస్త్రాన్ని అధ్యయనం చేసి నేర్పుతో దాని సారాన్ని గ్రహించి తన ఆత్మాన్వేషణకు దాన్ని అన్వయించుకోవాలి. ఇది రెండవది. తుమ్మెదలలో ఆ రెండు మంచి గుణాలే కాక మరొక వ్యతిరేక గుణం కూడా ఉంది. ఏమిటంటే అవి తేనెను సంపాదించి భవిష్యత్తు కోసమని వెర్రి లోభంతో అమితంగా కూడబెడతాయి. ఫలితమేమంటే అవి కూడబెట్టిన తేనె పెరల కోసం మానవులు ఆ తేనెటీగ లేక పొగపెట్టి చంపి ఆ తేనెను హరిస్తారు. ఆ విధంగా అవి కూడబెట్టిన సంపద వాటికి అనుభవానికి రాలేదు సరికదా వాటి నాశనానికి మూలమైంది. కనుక ముని కూడా తాను మధుకరం ఎత్తి తెచ్చుకున్న అన్నం రేపటికి మాపటికి అని నిలువ ఉంచుకున్నాడా, అది అతడి నాశనానికే హేతు అవుతుంది.
కనుక ముని ఏ ఇంట దొరికిన కబలాన్ని ఆ ఇంటి దగ్గరే తిని పైకి పోవాలి. అతడికి తన చెయ్యే చెంబుగా, కడుపే కంచంగా ఉండాలని కూడా నేను తేనెటీగ వల్ల నేర్చుకున్నాను అని తెలియజేశారు మన దత్తాత్రేయ స్వామి వారు. తర్వాత 13వ గురువైనటువంటి ఏనుగు గురించి ఈ విధంగా తెలియజేశారు. ఏనుగు చాలా బలిష్టమైనది జంతువు, అది చాలా తెలివైంది కూడా. అందుచేత దాన్ని పట్టుకోవడం చాలా కష్టం. అయినా అది మానవునకు పట్టు పడుతూనే ఉంటుంది. అందుకు ఏకైక కారణం దాని స్త్రీ లౌల్యం. చూడు, ఏనుగుడు పట్టుకోవాలనుకునే వాళ్ళు అడవిలో ఒక పెద్ద గుంట తవ్వి దాని మీద వెదురు కర్రలు పరిచి మట్టి వేసి గడ్డి వేసి మామూలు నేలలాగానే కనిపించేలా చేస్తారు. ఆ పైన దాని మీద ఆడ ఏనుగు బొమ్మను పెడతారు. మగ ఏనుగు ఆ దారిన పోయేటట్లు చేస్తారు. అప్పుడు ఆ మగ ఏనుగు ఆ బొమ్మను దూరం నుంచి చూసి నిజంగా ఆడ ఏనుగు అనుకొని కామ పరవశమై గబగబా దాని మీదికి పరిగెత్తుతుంది. దగ్గరికి వెళ్ళేటప్పటికీ వెదురు కర్రల నేల విరిగి అది గుంటలో కూలిపోతుంది. ఇది చూసి నేను ఒకటే నిర్ణయానికి వచ్చాను. సాక్షాత్తు ఆడదాన్నే కాదు కదా, ఆడదాని బొమ్మనైనా సరే తాకరాదని. ఇక రెండవ కారణం విను. ఒక ఆడ ఏనుగు వెంట ఒక మొగేనుగు పోతూ ఉంటే మరో బలవత్తరమైన మదగజం చూసిందంటే అది మొదటిదాన్ని తరిమి పోరాడి చివరకు సంపిగాని ఊరుకోదు. ఇది చూచి ఛీ ఛీ స్త్రీల చింతే పనికిరాదని మళ్ళీ నిశ్చయించుకున్నాను. స్త్రీల విషయంలో ఇది అన్వయిస్తుంది. నెక్స్ట్ తర్వాత తన 14వ గురువైనటువంటి మధుహారి గురించి మన దత్తాత్రేయ స్వామి ఈ విధంగా తెలియజేశారు. మధుహారి అంటే తేనె తెట్టెలు కొట్టేవాడు. వీటి వల్ల నాకు కొంత పాఠం అబ్బింది. అది ఏమిటో చెబుతాను విను అని ఈ విధంగా చెప్పసాగారు. తేనెటీగలు కష్టపడి సంపాదించి తేనె పెరలు పెడతాయి. మధుహారి ఉపాయంగా పొగవేసి గొంగలి కప్పుకొని ఇంకా ఏదో చేసి ఆ తేనె వాటికి దక్కకుండా తాను హరించుకుపోతాడు. తెలివి చేత గాని శరీరం చేత గాని బలాఢ్యులైన వాళ్ళు బలహీనుల నుంచి సంపదలు లాక్కుంటారు. ఇందులో న్యాయాన్యాయాల మాటలా ఉన్నా లోక స్వభావం ఇది ఇంతే. కనుక లోబి అయి తాను తినక ఇతరులకు పెట్టక కూడబెట్టిన వాడి సొమ్మును ఎవడో ఒకడు హరించుకుపోక తప్పదని మధుహారి వల్ల గ్రహించాను. అంతేకాక తుమ్మెదలు కూడబెట్టిన తేనెను అవి రుచి చూడకముందే మధుహారి హరిస్తాడు. అలాగే గృహస్థుల వంటకాలను వారికంటే ముందే ఎతులు వచ్చి తినిపోతారని కూడా మధుహారి వల్ల గ్రహించాను. తర్వాత తన 15వ గురువు లేడీ గురించి మన దత్తాత్రేయ స్వామి ఈ విధంగా చెలవిచ్చారు. లేడీ అనగానే అమాయకత్వం, మృదుత్వం గుర్తుకొస్తాయి.
మాగులో దాని వేగం అద్భుతమైంది. అయితేనేమి, సంగీతం మీద ఉన్న వెర్రి మోజు వల్ల అది కసాయి వాడికి, కోయివాడికి చిక్కిపోతుంది. వేటగాడి సంగీతం వింటూ కళ్ళు మూసుకుని కదలకుండా నిలబడిపోతుంది. ఆ పైన దాని గతి ఏమిటో వేరే చెప్పటం ఎందుకు? కనుక అరణ్యవాసి అయిన యతి కనుక గ్రామ్య సంగీతాలకు లొంగాడా, ఇక వాడికి పతనం తప్పదని గ్రహించాను. ఋష్యశృంగముని ఈ సంగీత నాట్యాలకు భ్రమసే కదా సానివారి వలలో పడ్డారు. కనుక గ్రామ్య సంగీతాలు, గ్రామ్య నాట్యాలు వినరాదు, చూడరాదని హరిని వల్ల నేర్చుకున్నాను అని తెలియజేశారు. తన 16వ గురువైన చేప గురించి దత్తాత్రేయ స్వామి ఈ విధంగా తెలియజేశారు. ఇంద్రియాలన్నిటిలోకి జిహ్వ కానరాని దొంగ. యదురాజా, గుర్తుంచుకో, మునీశ్వరులు నిరాహారంగా ఘోర తపస్సు చేసి సర్వేంద్రియాల్ని లొంగదీయగలుగుతారు. కానీ జిహ్వేంద్రియాన్ని గెలవలేరు. అది సులభంగానే లొంగినట్టు కనిపిస్తుంది. అక్కడే ఉంది దాని మోసమంతా. జిహ్వను కూడా గెలిస్తేనే కాని జితేంద్రియత్వం సిద్ధించినట్టు కాదు. దాన్నొక్కదాన్ని నిర్లక్ష్యం చేసినా చాలు, నాశనం తప్పదు. మరి చేపను చూడు, దానికి వేరే ఏ దోషమూ లేదు, ఒక్క జిహ్వ చాపల్యం తప్ప. ఆ ఒక్క చాపల్యమే దాన్ని బేస్తవాడి గాలానికి గురి చేస్తుంది. కనుక చేపను చూసి జిహ్వేంద్రియ నిగ్రహం, విజయం ఎంత ముఖ్యమో గ్రహించుకున్నాను అని తెలియజేశారు. తర్వాత 17వ గురువైన పింగళ గురించి ఇలా తెలియజేశారు. యదురాజా, పింగళ అనేది ఒక వేశ్య. దానివల్ల కూడా నాకు బోధ లభించింది కనుక ఆ కథ చెబుతాను విను. మహానుభావుడైన జనకుడు రాజ్యమేలే పవిత్ర విదేహ నగరంలో పింగళ అనే వేశ్య ఉండేది. ఒకనాడు దానికి ధనవాంఛ, కామవాంఛ ఒకదానికి ఒకటి తోడుగా పొంగుకొని వచ్చినాయి. అది ఎప్పటిలాగానే విటుల కోసం ఎదురు చూస్తూ ఇంటి వాకిట నిలబడింది. కానీ దైవచిత్రం ఏమిటో ఆనాడు ఎవ్వరూ దాని దగ్గరకు రాలేదు. చాలా ఆశగా చాలా పొద్దుపోయేదాకా నిలువు జీతంగా గడిపింది. అర్ధరాత్రి దగ్గరైంది. కాళ్ళు పీక్కుపోతున్నాయి, విసుగు వస్తోంది. నిరాశ చేసుకుని ఇంట్లోకి పోతే ఆశ చిగిర్చి కాళ్ళు నిలవనీయదు. మళ్ళీ వాకిట్లోకి వస్తుంది. ఇలా అటు ఇటు కందెన తిరిగినట్టు తిరిగి శరీరానికి మరీ శ్రమ అయింది. అపర రాత్రి దాటినా ఆనాడు దానికి ఏ విటులు దొరకలేదు. ఈశ్వరలీల చిత్రంగా ఉంటుంది. ఈ శ్రమలో, అలసటలో, విసుగులో క్రమంగా దాని ధనాశ కామాశ తొలగిపోయింది. మరికొంతసేపు పోయేటప్పటికీ ఇంత దిగజారిపోయానే అనే నిర్వేదం కలిగింది. నిర్వేదం వల్ల దాని దేహబంధం సడలదు, ఆత్మసుఖం అంకురించదు. శ్రీహరి కృప వల్ల దానికి ఆ నిర్వేదం తల ఎత్తింది. అది తనలో తాను విమర్శించుకోవడం మొదలుపెట్టింది. ఛీ ఛీ, ఎంత దౌర్భాగ్యం, ఎంత నీచం, ఎంత పిచ్చి, ఛీ ఛీ! ఈ ఇంద్రియాల్ని జయించలేక తుచ్చ మానవుడి కోసం స్త్రీ లంపటుడై పరస్త్రీలను కాంక్షించే నీచ మానవుడి కోసం ఇంతసేపటి నుంచి అలమటించిపోయాను. వాడెవడో వచ్చి సుఖమిస్తాడని పాడాశ. ఛీ ఛీ, ఇదేమి తెలివి! విదేహ నగరంలో పుట్టి పెరిగినా కూడా నన్ని అజ్ఞానం ఇలా ఆవరించేసిందేమిటి? సత్యుడు, నిత్యుడు, అంతర్యామి, సుఖప్రదుడు అయిన పరమేశ్వరుడు నిత్య సన్నిహితుడై ఉండగా మాట మరిచిపోయి నీచుడు, ధర్మభ్రష్టుడు అయిన ఒక మానవ మాత్రుడు ఈ శరీరాన్ని పీడిస్తే సుఖం వస్తుందని, ధనం వస్తుందని భావించానా? ఛీ, ఎంతటి పాపిష్టి బుద్ధి నాది! ఛీ ఛీ, నీ శరీరం చూసుకొని ఇంత మోహంలో పడిపోతున్నానే, అసలు స్వరూపం ఏమిటి? పైనున్న చర్మం పీకేసి ఒక్కసారి చూడు. అడుగున రెండు నిట్రాడ స్తంభాలలాగా రెండు కాళ్ళు, పైన చెరో ప్రక్క వసారా కమ్మిల్లాగా రెండు చేతులు, ఆ రెండిటి మీదికి ఆంచి పెద్ద దూలంలాగా ఒక వెన్నుపాము, దానికి అటు ఇటు వసారాల్లాగా ప్రక్కటెముకలు. ఇది దృశ్యం. ఇదంతా కనిపించకుండా పైకి ఒక పచ్చని తోలు, దానికి మళ్ళీ 9 చిల్లులు, వాటిల్లోంచి నిత్యము బయటికి వచ్చేది మలమే. ఇంత అసహ్యంగా ఉన్న పాడు కొంపకు శరీరం అని ఒక పేరు పెట్టి దాని సొగసులు చేసి దానికోసం కొండంతలు చేశానే. నేనెంత మూడురాలిని. ఆత్మస్వరూపుడై సుఖాకారుడై అంతర్గతుడై ఉన్న అచ్యుతుణ్ణి విడిచి మరొకరిని ప్రియుడుగా ఈ పవిత్ర విదేహపురంలో నేను కాక మరొకరెవరైనా భావిస్తారా? ఛీ ఛీ, ఎంత తెలివి మాలిన దాన్ని అయ్యాను. ఈ కోరికలు, వీటిని తీర్చే దేవతలు అన్నీ కాలవశంగా నశించేవే కదా. వాటిని నమ్ముకుంటే మనకేమి సుఖం వస్తుంది? కనుక నేనిక ఈ మోహంలో పడను. సర్వహితుడు సర్వాత్మభూతుడు అయిన శ్రీహరిని నాకు ప్రియుడని భావించి ఆయనకి ఆత్మార్పణ చేస్తాను. నేనే పూర్వజన్మలో చేసుకున్న ఏ పుణ్యలేశమో ఫలించి ఏ మహనీయుడి సాంగత్య ఫలమో అతనికి వచ్చి ఇప్పుడు శ్రీహరి నా మీద కరుణించాడు. లేకపోతే నాలాంటి దానికి ఈనాడు ఇలాంటి సద్బుద్ధి ఎలా పుడుతుంది? ఇది వరకు మాత్రం కష్టాలు రాలేదా? అప్పుడు ఇలాంటి వైరాగ్య హేతువైన నిర్వేదం కలిగిందా? మరి కలగలేదు. కనుక ఇది నిశ్చయంగా శ్రీహరి కరుణ వల్ల వచ్చిన వివేకలేశమే. కనుక దీన్ని నేను స్వామి ఆజ్ఞగా భావించి శిరసావహించి విషయ వాంఛలను పారద్రోలి శ్రీహరిని శరణు పొందుతాను.
విషయ వాసనలలో చిక్కి అంధులై సంసార కూపంలో పడి కాలసర్పపు కాటుబడ్డ నా బోటి వారిని రక్షించేందుకు శ్రీహరి ఒక్కడే సమర్థుడు. వివేకం కలిగి అప్రమత్తులై నిర్వేదం పొందే వారిని ఆ శ్రీహరి ఏలుకుంటాడు, ఆయనే నాకు రక్షకుడు అని ఈ విధంగా ఆ పింగళ వైరాగ్య స్థిరబుద్ధి అయ్యేసరికల్లా ఆమె అద్భుతమైన శాంతి ఆవహించింది. ఆమె సుఖంగా నిద్రించింది. కనుక ఓ యదురాజా, ఆశాహి పరమం దుఃఖం నైరాశ్యం పరమం సుఖం. ఆశే దుఃఖం, వైరాగ్యమే పరమసుఖం అని పింగళ వల్ల నేను వైరాగ్యం నేర్చుకున్నాను అని తెలియజేశారు. 18వ గురువైన కుటరము గురించి ఇలా చెలవిచ్చారు. లకుముకి పిట్ట చిన్న పిట్ట కదా, అది ఒక మాంసం ముక్కను ముక్కున కరుచుకొని పోతూ ఉంటే మరొక పెద్ద పక్షి బలమైంది చూచి దాని మీదకు పొట్లాటకు వచ్చింది. తెలివిగల ఆ లకుముకి పిట్ట ఆ మాంసపు ముక్కను తటాలున వదిలేసింది. దానితో ఆ పెద్ద పక్షి దీన్ని వదిలేసి మాంసం ముక్క వెంటపడింది. దీనికి గండం తప్పింది. కనుక ఇతరులకు ప్రియమైన వస్తువును మనం ఉంచుకుంటే మనకది తీవ్ర దుఃఖాన్ని కలిగించక మానదు. కనుక అసలు ప్రతి గృహాన్నే విసర్జించడం మేలని, అదే సుఖప్రదమని నేను శరీరం వల్ల గ్రహించాను అని తెలియజేశారు. తన 19వ గురువైన బాలుడు గురించి దత్తాత్రేయ స్వామి ఈ విధంగా తెలియజేశారు. రాజా, ఈ లోకంలో యోగి తర్వాత యోగి అంతటి వాళ్ళు పసివాళ్లే సుమా. పసివాడికి భార్యా పుత్రాదుల వల్ల దుఃఖాలు లేవు. ఒకరు తిట్టారని మరొకరు పొగిడారని వాళ్లకు పట్టదు. వాడెప్పుడూ తనకి తానే ఆడుకుంటూ ఆనందిస్తూ ఉంటాడు. ముని కూడా అలాగే ఉండాలని బాలుడి వల్ల గ్రహించాను. నిజానికి బాలుడికి యోగికి పెద్దగా భేదం లేదనిపిస్తుంది. ఇద్దరికీ చింత లేదు, ఇద్దరికీ వెంపర్లాట లేదు, ఆనందం ఇద్దరికీ ఉంది. అయితే ఆ బాలకుడు ఏమీ తెలియకపోవడం వల్ల ఏ ప్రయత్నమూ లేకుండా ఉంటాడు. యోగి అన్నీ తెలిసి ఈశ్వర ప్రాప్తి వల్ల నిరుద్యముడై ఉంటాడు అని తెలియజేశారు. 20వ గురువు కన్యక గురించి ఇలా తెలియజేశారు. రాజా, ఒక గ్రామంలో ఒక పిల్లకు పెళ్ళీడు వచ్చింది. తండ్రి సంబంధాలు చూస్తున్నాడు. ఒకనాడెవరో పెళ్లివారు పిల్లని చూసిపోవడానికి వచ్చారు. సమయానికి తల్లి ఊళ్ళో లేకపోవడం వల్ల ఈ పిల్లే ఒడ్లు దంచి వండి పెట్టాల్సి వచ్చింది. ఇది బయటపడితే ఏం బాగుంటుంది? అందుకని ఆ పిల్ల కొంచెం చాటుగా ధాన్యం దంచసాగింది. అయితే ఆ పిల్ల చేతికి గాజులు ఒకటే ధ్వని చేయసాగినాయి. అసలే ఆ పిల్లకు సచ్చేంత సిగ్గు, పైగా పక్క గదిలో పెళ్లి కొడుకున్నాడాయే. అందువల్ల ఆ పిల్ల తన చేతులకు గాజులు ఎక్కువగా ఉంటే ధ్వని ఎక్కువగా వస్తుందని ఆ చేతికి రెండు ఈ చేతికి రెండు ఉంచి మిగిలినవి తీసేసింది. మళ్ళీ దంచసాగింది. ఈ మారు కూడా సన్నగా ధ్వని రానే వస్తోంది.
ఆ మాత్రం సద్దు కూడా ఆ అమ్మాయికి ఇష్టం లేదు. అందువల్ల చేతులకు శిరో గాజు మాత్రమే ఉంచి దంచసాగింది. అప్పుడు ధ్వని రాలేదు. ఇది నా కంట పడింది. ఓ యదురాజా, దీనివల్ల నేను తెలుసుకున్నదేమంటే చాలా మంది కలిసి ఉంటేనే కలహం పుడుతుంది, ఇద్దరు కలిసి ఉంటే ముచ్చట్లు పుడతాయి. అందువల్ల యోగి ఎప్పుడూ కూడా ఏకాంతంగానే ఉండాలి. ఇదే నేను నా బాలిక వల్ల నేర్చుకున్నాను అని తెలియజేశారు. 21వ గురువు శరకారుడు గురించి ఇలా తెలియజేస్తున్నారు. బాణాలు తయారు చేసేవాడి ఏకాగ్రత చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. వాడు బాణం తయారు చేసేటప్పుడు చిల్ల వేస్తూ ఉంటే వాడి మనస్సు ఆ పనిలో ఎంత లీనమైపోతుందంటే పక్క నుంచి బ్యాండు మేళాలతో మహారాజు గారు ఊరేగింపుగా వెళ్ళినా వాడికి తెలియనే తెలియదు. దానికి కారణం ఏమిటంటే వాడికి ఆ బాణం మీద అంత శ్రద్ధ, ఆసక్తి ఉన్నాయి, ఇతర విషయాల మీద లేవు. రాజా, అలాగే మౌని క్రమక్రమంగా వైరాగ్యాన్ని అలవర్చుకొని ఎంతసేపైనా నిశ్చలంగా కూర్చోవడం నేర్చుకొని యోగ మార్గంలో ప్రాణవాయువును బంధించడం అభ్యసించాలి. అప్పుడు మనస్సు మేకు కొట్టినట్టు నిలిచిపోతుంది. అలాంటి నిశ్చలమైన మనసును శ్రీహరి యందు నిలిపితే కర్మవాసనలన్నీ భస్మీపటలమైపోతాయి. అప్పుడు సత్వగుణం విజృంభించి రజస్తమ మనస్సులను అణిచివేస్తుంది. దాంతో చిత్తానికి ఉండే లయ నిక్షేపాలన్నీ నశిస్తాయి. అదే సమాధి స్థితి. ఆ స్థితికి చేరిన వాడికి బాహ్యాభ్యంతర విషయాలు తెలియవు. వాడికి అసలు ద్వైత బుద్ధే ఉండదు. ఇది నేను శరకారుడి వల్ల నేర్చుకున్నాను. 22వ గురువు సర్పం గురించి ఇలా తెలియజేశారు. యదురాజా, నీవు గమనించే ఉంటావు, సర్పం ఒంటరిగా తిరుగుతుంది. ఎప్పుడు ఏమరపాటు లేకుండా జాగ్రత్తగా ఉంటుంది. తన నడవడిని ఇతరులకు తెలియనీయదు. నాలుకలు రెండు ఉన్నా ఏ పిచ్చి కూతలు కూయదు. ఏ గుహలోనో పడుకుంటుంది. అవునయ్యా, ఈ శరీరమే క్షణభంగురమై ఉండగా దీనికోసం ఒక ఇల్లు నిర్మించుకోవడం దేనికి? పైగా ఇల్లంటూ ఒకటి ఏర్పడ్డ దగ్గర నుంచి దాని చుట్టూ ఎన్నెన్ని అగచాట్లు మూగి ఉంటాయో గృహస్థులంతా అనుభవిస్తూనే ఉన్నారు కదా. ఇది తెలిసే పాము తాను స్వయంగా ఇల్లు కట్టే ప్రయత్నంలో కాలవ్యయం చేయకుండా చీమల పుట్టల్లో సుఖంగా కాలక్షేపం చేస్తుంది. ఇది చూసి ముని కూడా ఇలాగే ఉండాలని నేర్చుకున్నాను అని తెలియజేశారు దత్తాత్రేయ స్వామి వారు. శ్రీ గురుదేవ దత్త. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.